తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పట్ల అనుచిత వ్యాఖ్యలకు పాల్పడ్డ CM రేవంత్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు చేపట్టాలని కోరుతూ బీఆర్ఎస్ నాయకులు శనివారం గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ కేసీఆర్ పట్ల రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలు తెలంగాణ ఉద్యమకారులను, ప్రజలను రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని అన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కల్పించాలనే కుట్రతోనే రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలకు పాల్పడినట్లు అభిప్రాయపడ్డారు. రేవంత్ రెడ్డిపై చట్టపరంగా తగు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
లో ఈరోజు గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి పైన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుచితమైనటువంటి వ్యాఖ్యలను నిరసిస్తూ ఈరోజు వారి మాటలు, వారి వ్యాఖ్యానాలు మమ్మల్ని ఈ ప్రాంత ఉద్యమకారులను, ప్రజలను రెచ్చగొట్టేటువంటి విధంగా ఉన్నది. ఈ విధానం మూలాన శాంతి భద్రతలు ఆటంకం కలగడానికి అవకాశం ఉన్నది. మరి మమ్మల్ని రెచ్చగొట్టాలనే విధానంతో మరి రేవంత్ రెడ్డి చూస్తున్నారా? అయినా మేము రక్తపు చుక్క నేలకు రాలకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి వాళ్ళం. కేసీఆర్ గారి నాయకత్వంలో ఎన్నో ఉద్యమ కార్యక్రమాలు చేపట్టినటువంటి వాళ్ళం. ఇవాళ అందుకే మేము చట్టపరంగా రేవంత్ రెడ్డి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని, మేము వారిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. రాబోయేటువంటి కాలంలో ఇటువంటి వ్యాఖ్యానాలు చేయొద్దని కూడా మేము ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హితవు చెప్తా ఉన్నాం.